హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఏంటండి ఇది, ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎందుకు ఇన్ని రోజులు రాలేదు అన్న డౌట్ కూడా రావటం లేదు, అంత ఇంట్రెస్టింగ్గా లేదా? చెప్తున్నా కదండి, రెగ్యులర్గా వింటూ ఉంటే ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. విని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ పదిహేను. మిస్టర్ ప్రవీణ్, మీరు ఈ విషయం గురించి మాట్లాడవలసిన లేదా ఇవ్వాల్సిన వివరణ ఏమైనా ఉంటే నిర్భయంగా చెప్పవచ్చు అని న్యాయమూర్తి అనడంతో ప్రవీణ్ తన వాదన మొదలుపెట్టారు. ఎవరో ఏదో చెప్తే విని అన్యాయంగా ఒక మనిషిని స్టేషన్కి తీసుకుని వచ్చి విచారణ పేరుతో బాధ పెట్టే అంత చెడ్డ వ్యక్తిత్వం కాదు సార్ నాది. నిజానికి ఆ బ్లూ స్టోన్ నాకు దొరకగానే దాని గురించి నేను ముందుగా తెలిసిన కొన్ని నగల దుకాణాల్లో కనుక్కున్న తరువాత అది చాలా అరుదైన జాతిరత్నం అని తెలుసుకున్నాను. అంతేకాదు, సిటీలో అటువంటి స్టోన్ కేవలం ముగ్గురంటే ముగ్గురు దగ్గర మాత్రమే ఉందని తెలుసుకుని మిగిలిన ఇద్దరిని విచారించిన తరువాత మాత్రమే సరోజ గారి దగ్గరకు వెళ్ళాం. లాయర్ గారు చెప్పిన విధంగా నేను సరోజ గారితో చెడుగా కానీ లేదా ఆమెని టార్గెట్ చేసిన విధంగా కానీ మాట్లాడడం లేదా ప్రవర్తించడం కొంచెం కూడా చేయలేదు. ఆమె తనకు సంబంధించిన ఉంగరం చూపించిన వెంటనే విడిచిపెట్టేస్తాను అని క్లియర్గా చెప్పాను. కానీ తను ఏదో ఒక కారణం చెప్పి చూపించడానికి ఇష్టపడలేదు. అలాగే తను చెప్పిన కారణాలు కూడా నాకు సరైనవి అనిపించలేదు. అదేవిధంగా విశ్వ అతనేమో తనని విచారించేటప్పుడు ఆ స్టోన్ చూసి అతనికి సరోజ మీద సందేహం కలగడంతో మాత్రమే కంప్లైంట్ ఇచ్చారు. అంతకు మించి ఇందులో అటువంటి వ్యక్తిగత కక్షలు కానీ కార్పణ్యాలు కానీ లేవు అని కోర్టు వారికి తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికైనా విలువైన కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నది నేను కాదు, సరోజ తరపు లాయర్ గారు అని అర్థం చేసుకుంటే చాలా మంచిదని కూడా కోరుకుంటున్నాను. నిజంగా ఆ స్టోన్ వాళ్ళ దగ్గర ఉండి ఉంటే చూపించడం ద్వారా తీరిపోయే సమస్యని అనవసరంగా లేనిపోని ప్రశ్నలు సమాధానాలు వెతుకుతూ అవసరం లేకుండా అందరికీ ఆందోళన తెప్పిస్తున్నారు అంటూ ఆకాష్ వైపు సరోజ వైపు మార్చి మార్చి చూస్తూ చెప్పాడు ప్రవీణ్. క్షమించాలి మిస్టర్ ఏసీపీ ప్రవీణ్ గారు, ఇక్కడ సమస్య ఒక్క స్టోన్ది మాత్రమే కాదు. హత్య జరిగి ఇన్ని రోజులైనప్పటికీ మీ నుండి ఎటువంటి స్పందన లేకపోవడమే ముఖ్యమైన కారణం. కనీసం హత్యకు సంబంధించిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేయలేకపోవడం అనేది ఇక్కడ పెద్ద సమస్య అంటూ ఆకాష్ చెప్పి తరువాత న్యాయమూర్తి వైపు తిరిగి, మిస్టర్ జస్టిస్, నాకు తెలిసి ఇదంతా కేవలం విరూప తనకు తానుగా చేసుకున్న ఆత్మహత్య.
అది క్లియర్గా అర్థమవుతోంది. కాదు, హత్య అంటే తనకి తన రహస్య నీలి చిత్రాల స్నేహితునికి మధ్య జరిగిన గొడవలో అనుకోని విధంగా ఆమె చనిపోయి అయినా ఉండొచ్చు. దీనిని ఒక ప్రీప్లాన్డ్ మర్డర్లా చిత్రీకరించి అనవసరమైన ఆరోపణలు చేస్తూ నా క్లయింట్ అయిన సరోజను మాత్రమే కాదు, ఇంకా అమాయకులైన మనుషులను కావాలనే ఇందులో అవమానించడం అనేది అస్సలు సబబు కాదు అనేదే నా విన్నపం. ఆ విషయం మీదనే నేను వాదించడానికి ఇక్కడికి వచ్చాను తప్ప నాకు ఏసీపీ ప్రవీణ్ గారికి ఎటువంటి కక్షలు లేవు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలను పక్కన పెట్టి టీవీలో చూపిస్తున్న ఆ విరూప యొక్క రహస్య ప్రేమికుడు ఎవరో కనుక్కుని అతడిని పట్టుకున్న తరువాత, అతడిని ఎవరో కనిపెట్టిన తరువాత అతని ద్వారా ఏం జరిగిందో తెలుసుకోవాలి అనేదే ముఖ్యం. అది పక్కన పెట్టి ఇవన్నీ ఎందుకు అతను చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా సరోజ తన స్టోన్ చూపించేందుకు రెండు రోజుల వ్యవధి అడిగింది. సరోజ కోరిన విధంగా రెండు రోజులు సమయం ఇచ్చి చూస్తే తను నిజంగా ఆ స్టోన్ తీసుకుని వస్తుందో లేదో మీకే తెలుస్తుంది. కానీ మీరు అలా చేయకుండా అప్పటికి అప్పుడే వెంటనే తీసుకురమ్మనమని ఆమెను బలవంతం చేశారు. అలా బలవంతం చేస్తే తనకు అది సాధ్యం కావచ్చు, కాకపోయి ఉండొచ్చు. అంత మాత్రాన తనే తప్పు చేసింది అని చెప్పేందుకు మీ దగ్గర ఇంకేమైనా సాక్ష్యాలు రుజువులు ఉన్నాయా అని సూటిగా ప్రశ్నిస్తాడు లాయర్ ఆకాష్ ఏసీపీ ప్రవీణ్ వైపు చూస్తూ. నన్ను మన్నించాలి న్యాయమూర్తి గారు అని ఆకాష్ వైపు తిరిగిన ప్రవీణ్, ఒక నిందితుడికి సమయం ఇచ్చే కొద్దీ తను ఎన్ని పనులైనా తప్పించుకోవడానికి చేస్తాడని నేను వేరేగా చెప్పవలసిన అవసరం లేదనుకుంటాను. ఇప్పుడు తిను సస్పెక్ట్ నెంబర్ త్రీగా ఉంది. అటువంటి సమయంలో తన మాటలు నమ్మి తనని బయటికి పంపించడం ద్వారా తాను ఈ కేసు నుండి తప్పించుకోవడానికి ఏమైనా చేయగలదు, ఎటువంటి పథకాలైనా వేయగలదు. అందుకే అటువంటి అవకాశం లేకుండా స్టేషన్లో ఉంచవలసి వచ్చింది అంటూ వివరంగా చెప్పాడు Praveen. Very good explanation mister Praveen అంటూ చాలా నవ్వుతూ చెప్పాడు ఆకాష్. ఒకవేళ అటువంటి స్టోన్ రింగ్ ఇప్పుడు కోర్టులో చూపిస్తే సరోజ ఈ కేసులో ముద్దాయిగా పరిగణించబడదన్నమాట, అంతేనా మీరు చెప్తున్నది అంటూ ఇంకా గట్టిగా నవ్వాడు ఆకాష్. దాంతో కోపం వచ్చిన ప్రవీణ్ తన కోపాన్ని అదమాయించుకుంటూ, అలా అని నేను అనలేదు, స్టోన్ ఆధారంగా తనని అనుమానించాలి. తను నిజంగా ఆ స్టోన్ తీసుకువచ్చినా అది తనదో కాదో పరీక్షించే వరకు, పూర్తిగా తనది కాదు అనే నిర్ధారణకు వచ్చే వరకు ఆమెను విడిచిపెట్టే ప్రసక్తి లేదు.
ఇంకొక విషయం, విరూప హత్య జరిగిన ఇంటికి తనకు తానుగా మళ్ళీ వేరొకసారి వెళ్ళవలసిన అవసరం సరోజకి ఏముందో తెలిసే వరకు తాను నిందితురాలే అంటూ నిర్మోహమాటంగా చెప్పాడు ప్రవీణ్ కోర్టులో. తాను విరూప హత్య జరిగిన ఇంటికి మళ్ళీ వెళ్ళింది అని మీరెలా చెప్పగలరు? మీరేమైనా తను వెళ్ళటం చూసారా? అసలు తనది కాని స్టోన్ గురించి తనని ఇలా కోర్టుకు తీసుకురావడం వెనక మీకు అంతరార్థం ఏమైందో నాకైతే అర్థం కావటం లేదు. Okay mister justice, mister Praveen గారికి ఉన్న అనుమానాలు తనకు ఉండొచ్చు. బట్ నేను చెప్పాలనుకున్నది ఏంటైతే, ఏది ఏమైనా సరోజ ఉంగరం నా వద్దనే ఉంది. ఒకసారి దీన్ని మీరు పరిశీలించగలరు అని ఆకాష్ తన జేబులో పెట్టుకున్న ఉంగరాన్ని జడ్జి గారికి చూపించేందుకు ఇచ్చాడు. జడ్జి గారు దాన్ని పరిశీలించి తరువాత ప్రవీణ్ చూపించిన స్టోర్ కూడా జాగ్రత్తగా పరిశీలిస్తారు. రెండు స్టోన్స్ చూడడానికి ఒకేలా ఉండటం వల్ల ఆ రెండు వేరువేరు వ్యక్తులవి అని జడ్జి గారు నిర్ధారిస్తారు. అసలు సంబంధమే లేకుండా కేసును తప్పుదోవ పట్టిస్తున్నందుకు ఏసీపీ ప్రవీణ్ని మందలిస్తూ ఈ కేసుని సరైన మార్గంలో కనిపెట్టడానికి, అసలు హంతకులు ఎవరో కనిపెట్టి పట్టుకోవడానికి, అలాగే ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన విరూప రహస్య స్నేహితుడు ఎవరో కనిపెట్టాలి అని ప్రవీణ్కి మరొక అవకాశంగా వారం రోజులు గడువు ఇస్తున్నట్లుగా చెప్పారు న్యాయమూర్తి. గడువు ముగిసేలోగా అసలు హంతకుడు ఎవరో కనిపెట్టాలి అని చెప్పి కేసు వారం వరకు వాయిదా వేస్తారు న్యాయమూర్తి గారు. ముద్దాయి సరోజను అనుమానించి అరెస్ట్ చేసినప్పటికీ తాను ఈ కేసులో నిందితురాలు అని తెలియజేసినట్లుగా ఎటువంటి ఆధారాలు లేకపోవటం, తానే హత్య చేసిన దోషి అని నిరూ నిరూపించలేనందువలన తనను విడిచిపెట్టవలసిందిగా పోలీసులకు చెప్తారు న్యాయమూర్తి. వెంటనే తాను విజయం సాధించినందుకు కాళ్ళరెగరేస్తూ సంతోషంగా నవ్వుతూ బోందిగి ఆకాష్ వైపు అడుగులు వేస్తుంది సరోజ. ఇది ఇలా ఉండగా అటు మీడియా మొత్తం ఈ కేసు గురించి ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రజలకు తమ పద్ధతిలో చాలా టీఆర్పీ రేట్ పెంచుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. కేసు అంతా సవ్యంగా సాగుతోంది. సరోజ నిందితురాలుగా నిర్ధారించబడుతుంది. తన ద్వారా హత్య ఎలా జరిగిందో తెలుసుకోవాలి అని అనుకుంటున్న సమయంలో అనుకోని ఉప్పెనలా లాయర్ ఆకాష్ కోర్టుకు హాజరై కేసు ఎటూ తేలని పరిస్థితుల్లోకి మార్చడం వల్ల కేసు వారం రోజులకు వాయిదా పడింది. ఇంతకీ నిజంగా ఏసీపీ ప్రవీణ్ ఈ కేసులో హంతకుడిని కనిపెట్టగలుగుతారా? అసలు సరోజని ఈ కేసులో ఎందుకు ఇన్వాల్వ్ చేశారు? పాత కక్షలా లేక సరికొత్త నాటకానికి ఇది శ్రీకారమా అంటూ న్యూస్ ఛానల్ వాళ్ళు ప్రసారం చేయటం మొదలుపెట్టారు. దాంతో ఈ కేసు మరికొత్త కోణంలోకి మారిపోయింది. అసలు అనుకోని విధంగా లాయర్ ఆకాష్ ఈ కేసులో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడో అసలు అతనిని ఎవరు సంప్రదించారు? తనకి సరోజకి మధ్య ఉన్న సంబంధం ఏమిటో అర్థం కాక తల పట్టుకుని అక్కడే కూర్చున్న ప్రవీణ్ దగ్గరకు సరోజ వస్తుంది. చెప్పే కదా మిస్టర్ ప్రవీణ్, ఈ సరోజ్తో పెట్టుకుంటే సర్వం కోల్పోతారని. నీకు కూడా ఆ టైం స్టార్ట్ అయింది. ఆలోచించు, బాగా ఆలోచించు. ఎంత ఆలోచించినా ఈ కేసులో విజయం మాదే అని నవ్వుతూ చెప్పి అక్కడి నుండి కాలర్ ఎగరేసుకుని వెళ్ళిపోతుంది సరోజ. ప్రవీణ్ గారు, అసలేం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. నిన్న మీరు వనజ చెప్పడంతో నేను కూడా ఈ కేసులో సరోజ మా నాన్నగారు ఇన్వాల్వ్ అయ్యారని నమ్మి మీతో చేయి కలిపాను. కానీ ఈరోజు కోర్టులో దానికి విరుద్ధంగా జరిగింది అంటూ ఆశ్చర్యపోతూ అడిగాడు విశ్వ టెన్షన్గా. విశ్వ గారు, మనం ఈ కేసులో విజయం సాధించాలి అంటే కావాల్సింది ఆత్మస్థైర్యం, అదేవిధంగా పూర్తి నమ్మకం కూడా. నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ హత్య చేసింది సరోజ కాదు, కానీ చేయించింది మాత్రం సరోజ అన్న ప్రవీణ్ మాటలకు ఆశ్చర్యపోవడం విశ్వవంతైంది. కోర్టులో సరోజ నిర్దోషి అని తేలితే ఇంకా సరోజని ఈ కేసులో అసలైన నిందితురాలు అంటున్న ప్రవీణ్ మాటల వెనుక అంతరార్థం ఏమిటో అర్థం కాలేదు అతనికి. విశ్వ పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రవీణ్ తన ఆలోచనను చెప్పడం మొదలుపెట్టాడు. సరోజ తెలివితేటలకి లాయర్ ఆకాష్ కూడా జతకట్టారు. కాబట్టి ఇప్పుడు మనం సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తే తప్ప ఈ కేసులో అసలు దోషులు ఎవరో తెలిసే అవకాశమే లేదు. అసలు నాకు అర్థం కానిది ఒకటే, సరోజని మనం అరెస్ట్ చేసినట్లు ఈ కేసులో ప్రతి విషయం ఎప్పుడు ఏం జరుగుతోందో లాయర్ ఆకాష్కి ఎలా తెలిసింది? అసలు ఆకాష్ని సరోజ తరపున వాదించడానికి ఎవరు పంపించారు? అంత అయోమయంగా ఉంది. ఏదో అర్థం కాని భాషలో పుస్తకం చదువుతున్నట్లు, సినిమా చూస్తున్నట్లు చాలా విచిత్రంగా అనిపిస్తోంది. నిజానికి ఆలోచిస్తూ ఉంటే తల పగిలిపోతున్నట్టుగా ఉంది. నాకే ఏం అర్థం కావటం లేదు విశ్వ, కానీ ఖచ్చితంగా కనిపెడతాను. నన్ను ఛాలెంజ్ చేసిన సరోజని దోషిగా ఇదే కోర్టు బోన్లో నిలబెడతాను. సమయానికి ఆకాష్ రాకపోయి ఉంటే సరోజ ఖచ్చితంగా ఈరోజు నిజం చెప్పేది. చూద్దాం ఎన్ని రోజులు తప్పించుకోగలుగుతుందో. కానీ ఒక్క మాట విశ్వ, విరూపని ఎవరు, ఎందుకు, ఏం ఆశించి అంతం చేశారో కనిపెట్టకుండా ఈ ప్రవీణ్ నిద్రపోడు. మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రవీణ్. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, కాస్త సస్పెన్స్ థ్రిల్లర్ అయినా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంతకీ మధ్యలో వచ్చిన ఈ ఆకాష్ ఎవరయ్యి ఉంటారు? ఎందుకు సరోజ తరపు వాదించడానికి వచ్చాడు? ఆకాష్ని ఎదిరించి సరోజ నిందితురాలు అని ప్రవీణ్ కనిపెట్టగలుగుతాడా? లేక నిజంగానే సరోజకు ఈ కేసుకు ఎటువంటి సంబంధం లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకుందాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎపిసోడ్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.